నీ వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. పట్టుకోండి, అక్కని పట్టుకోండి. వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. నేనే చురక్షణయే ఆ వస్త్రము, నీ పాపదాగులను కప్పివేయు. నేనే చురక్షణయే ఆ వస్త్రము, నీ పాపదాగులను కప్పివేయు. అట్టి వస్త్రము లేక వచ్చిన వారందరిని బయటి చీకటిలోనికి త్రోసి వేయుం. అట్టి వస్త్రము లేక వచ్చిన వారందరిని బయటి చీకటిలోనికి త్రోసి వేయుం. పెళ్లి వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. పెళ్లి వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. ఇప్పుడు పెళ్లి వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. పెళ్లి వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. నేనే రక్షణయే ఆ వస్త్రము, నీ పాపదాగులను కప్పివేయు. నేనే రక్షణయే ఆ వస్త్రము, నీ పాపదాగులను కప్పివేయు. అట్టి వస్త్రము లేక వచ్చిన వారందరినీ బయటి చీకటిలోనికి త్రోసివేయు. అట్టి వస్త్రము లేక వచ్చిన వారందరినీ బయటి చీకటిలోనికి త్రోసివేయు. పెళ్లి వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. పెళ్లి వస్త్రం లేక ఇచట ఎలాగు వచ్చితివి స్నేహితుడా. గుడ్.
నేను ఇంకా మీకు ఆకలి అవుతుందేమో అనుకుంటున్నా. ఇప్పుడు మీకు ఫుడ్ కావాలా, పప్పెట్ షో కావాలా? Okay okay okay. ఇప్పుడు ఆడపిల్లలు పిలవాలి జాకీని, గర్ల్స్ పిలవాలి, ఓకేనా? రెడీ వన్. ఏ బాయ్స్ మీరు ఎవ్వరు మాట్లాడకూడదు ఇప్పుడు. బాయ్స్ పిలిస్తే జాకీ వస్తాడో, గర్ల్స్ పిలిస్తే జాకీ వస్తాడో ఇప్పుడు చూద్దాం చూద్దాం మనం, ఓకేనా? ఓకే, రెడీనా? One two three. వచ్చాడా? రాలేదా? సరే సరే, ఇప్పుడు బాయ్స్ పిలుస్తారా? Ready one two three. Jackie వినిపిస్తుందా?
లేదు అంకుల్.
ఓరి వినపడటం లేదా? ఇప్పుడు ఇద్దరు కలిపి గా ఆగు, గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరు కలిపి పిలవాలి, ఓకేనా? నేను త్రీ అనంగానే పిలవాలి, రెడీనా? Ready one two one. ఏయ్, నేను త్రీ అన్నానా? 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 మీరు అందుకని వినాలి. నేను వన్ టూ వన్నే అన్నా, త్రీ అన్లా. సరే, ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు పిలవాలి, రెడీనా? One two three.
Hi పిల్లలు.
జాకీ వచ్చేసాడు రా, జాకీ వచ్చిండు.
Uncle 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 అంకుల్, వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారు అంకుల్?
చెప్పు చెప్పు. వీళ్ళందరూ ఎక్కడికి వచ్చినారంటే
అంకుల్
బే తాడేపల్లి గూడెంలో ఏలీము ప్రార్థన మందిరానికి వచ్చినారు.
ఏ లే అంకుల్, మీరు అబద్ధాలు చెప్తున్నారు అంకుల్.
ఏ నేను అబద్ధాలు చెప్తున్నానా?
వీళ్ళందరూ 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 చూశారా, పసుపు కలర్ కిరీటాలు పెట్టుకున్నారు అంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చారు అంకుల్ వీళ్ళందరూ.
ఓరే బాబోయ్, అంటే పసుపు కలర్ పెట్టుకుంటే ఇంక చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చినట్టేనా?
ఆ మరి వాళ్ళకి గుర్తు అదే కదండి అంకుల్.
మరి నువ్వు బ్లాక్ స్పెట్స్ ఎందుకు పెట్టుకుని వచ్చినావు?
అది కూలింగ్ అంకుల్, కూలింగ్ గ్లాసులు తెలియదా అంకుల్ మీకు?
ఏంటి
కూలింగ్ కూలింగ్ గ్లాసులు అంకుల్.
కూలింగ్ గ్లాసులా?
ఆ అంకుల్,
అంటే నువ్వు ఎండలో పడి వచ్చినావా?
ఆ అంకుల్, మరి తెలీదా? బయట చూసారా ఎట్లయిందో ఎండ,
బయట ఎట్లాగుంది?
వేడిగా ఉంది అంకుల్.
ఎంత వేడి?
ఏమో అంకుల్, ఆమ్లెట్లు వేసుకుంటారంట అంకుల్ రోడ్ల మీద.
అరే రోడ్డు మీద ఆమ్లెట్లు వేసుకుంటున్నారంట, అంత వేడుందా?
ఆ అంకులు.
ఓకే ఓకే, మా పిల్లలు ఎక్కడికి వచ్చినారో తెలుసా ఇప్పుడు?
ఎక్కడికి అంకులు?
పిల్లలు చెప్పండి, మీరు చెప్పండి.
అమ్మో, వీబీఎస్కి వచ్చారా వీళ్ళు?
ఆ విబిఎస్కి వచ్చినారు.
ఓహో, ఓకే అంకులు.
మా
వీబీఎస్కి ఎందుకు వచ్చారు అంకులు?
విబిఎస్కి ఎందుకు వచ్చినారంటే
అంకుల్ అంకుల్ నాకు తెలుసు, వీబీఎస్లో స్నాక్స్ ఇస్తారు కదా, దానికోసం వచ్చినట్టున్నారు పిల్లలు.
స్నాక్స్ కోసం వచ్చారా?
ఏ పిల్లలు అబద్ధాలు చెప్తున్నారు.
స్నాక్స్ కోసం వచ్చారా? ఏయ్, మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు.
మరి ఎలాంటి వాళ్ళు అంకులు? తినడానికే వచ్చారు వాళ్ళందరూ.
అరే తినటానికి వచ్చినారా? నో అంటున్నారు.
నో లే అంకుల్, నేను నమ్మను, పిల్లలు తినడానికి వచ్చారు.
మా పిల్లలు ఎందుకు వచ్చినారంటే విబిఎస్కి వచ్చినారు. ఇక్కడ ఏలీం ప్రార్థన మందిరంలో మనకేం నేర్పుతున్నారు? ప్రార్థన నేర్పుతున్నారు, ఇంకా కంటత వాక్యాలు, ఇంకా పాటలు, యాక్షన్స్, ఇవన్నీ నేర్చుకుంటున్నారు మా పిల్లలు.
అవునా అంకులు? అమ్మో, అంటే వీళ్ళు మంచోళ్ళ?
ఆ మంచోళ్ళు ఉదయకాలము ఆ తాడేపల్లి గుడిమంతా తిరిగి వచ్చినారు.
దేనికి అంకులు?
ఎందుకో తెలుసా నీకు?
చంద్రబాబు నాయుడు అనుకో పోయారా ర్యాలీకి?
అరే బాబా, చంద్రబాబు నాయుడు కాదు, జగన్ కాదు, మోడీ కాదు, కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి కాదు,
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కదండి అంకులు, పవన్ కళ్యాణ్ కదండి అంకులు, ఆడే కదా అంకులు డిప్యూటీ సీఎం
ఏ ఛీ. మా వాళ్ళు ఎందుకు వచ్చినారంటే తాడేపల్లి గూడెంలో
అంకులు.
తాడేపల్లి గూడెంలో మరి సువార్త చెప్పినారు ఉదయకాలం వీళ్ళందరూ.
సువార్త చెప్పిరా అంకులు?
ఆ సువార్త చెప్పినారు.
ఓహో అవునా పిల్లలు, మీరు సువార్త చెప్పిరా? ఏ నన్ను నమ్మను.
ఆ అయితే వీళ్ళు కిరీటాలు పెట్టుకొని తాడేపల్లి గూడెం అంతా తిరిగి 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 ఎక్కడికి వచ్చారు? ఏలీముకి వచ్చినారు.
అవునా అంకులు? మరి ఈరోజు ఎందుకు తిరిగారు అంకులు ఇల్లు?
ఈరోజు లాస్ట్ రోజు.
లాస్ట్ రోజా? అంటే నేను చచ్చిపోతానా అంకులు?
లాస్ట్ రోజు.
నేను చచ్చిపోతానా లాస్ట్ డే అంటే?
నువ్వు నువ్వు చచ్చిపోవటానికి లాస్ట్ రోజు కాదు.
మరి పిల్లలు చచ్చిపోతారా?
ఓ అరే, పిల్లలు చచ్చిపోవటానికి లాస్ట్ రోజా? విక్కీకి ఏం పోయింది?
మైండ్గా బుర్ర పోయింది. ఏ
మరి లాస్ట్ డే మీరు అన్నారు కదండి అంకుల్, మరి ఏంది అంకుల్ మీరు ఎట్లా అంటారు?
లాస్ట్ రోజు అంటే ఇంకా రేపటాల నుంచి వీబీఎస్ ఉండదు ఇంకా.
అవునా?
రేపటాల నుంచి ఉండిద్దా?
అంటే రేపటికెళ్ళి స్నాక్స్ రసనాలు ఇయ్యరా అంకుల్?
ఉండ ఇంకా రసనాలు ఉండవు, స్నాక్స్ ఉండవు, ఎగ్స్ ఉండవు, ఏముండవు రేపటి నుంచి.
అవునా అంకుల్? అట్లయితే నాకు చాలా బాధ అవుతుంది అంకుల్.
అంటే రోజు వచ్చి గుడ్లు గుడ్లు తిందాం అనుకుంటున్నావా?
అవును కాదు అంకుల్. మరి అట్లయితే రేపటి నుండి మిల్క్ అన్న ధన్యక్క ఆంటీ వాళ్ళు ఉండరా అంకుల్?
రేపటి నుంచి మెలికి అంకులు ఉండడు, ధన్య ఆంటీ ఉండదు, శ్యామన్న ఉండడు, ఇమానేల్ అన్న ఉండడు, సరూపక్క ఉండదు, ప్రిస్కిల్ అక్క ఉండదు, ఎవరు ఉండరు.
అవునా అంకుల్?
అవును,
మరి విలియమ్స్ అంకుల్, దీపక్ అన్న అంటారు.
విలియమ్స్ అంకులు దీపక్ అన్న ఇక్కడే ఉంటారు.
అవునా? అయితే రేపటికెళ్ళి మళ్ళీ రస్నా స్నాక్స్ దొరుకుతాయి కదండి అంకుల్.
అంటే వీళ్ళందరిని పంపించి రేపు నువ్వు వస్తావా?
అంకుల్ రస్నా స్నాక్స్ వస్తాయి కదండి అంకుల్, అందుకే వస్తా అంకుల్.
ఇంకా వాళ్ళు ఏలిం ప్రార్థన మందిరానికి బోర్డు క్లోజ్ చేసుకోవాలి. రోజు నీకు రసనాలు, ఎగ్స్లు, కేకులు అన్నీ పెడితే.
అయ్యా అంకుల్, ఏంది అంకుల్ అట్లా అంటుర్రు మీరు?
అయితే మా పిల్లలు ఈరోజు లాస్ట్ రోజు కదా. ఎక్కడ పోతున్నావురా నువ్వు?
ఒక్క నిమిషం అంకుల్, ఇప్పుడే వస్తా.
ఏమైంది, ప్యాంటు జారిపోతుందా?
అంకుల్.
అమ్మ ప్యాంటు జారిపోతుందంట. అందరు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఏమైందిరా, ప్యాంటు రెడీమేడ్లో తెచ్చుకున్నావా?
అవును అంకుల్,
మా ఓ సరే సరే ఓకే.
బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోయినా అంకుల్ నేను.
కాదు, కళ్ళజోడ స్పెడస తీయొచ్చు కదా, ఎందుకు నీకు ఇప్పుడు?
అంకుల్ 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 బయట ఎండ చాలా ఉంది అంకుల్.
ఇప్పుడు బయట లేవురా, లోపల ఉన్నావు ఇప్పుడు.
వద్దులేండి అంకుల్, చల్లగా ఉంది.
మా పిల్లలు చూస్తారు కొద్ది తీ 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 ఓ ఆగాగాగాగాగు మంచిగా కనపడతారు. స్పెడస తీసి ఇక్కడ పెట్టుకోవాలి. ఫారినర్స్ పెట్టుకుంటారు చూడు, ఫారినర్స్ ఇక్కడ పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టుకో.
అవునా అంకుల్?
అరే పడిపోతుంది.
అయ్యా అంకుల్ అంకుల్ కళ్ళకున్నది మంచిగా ఉండే, మీరు నెత్తికి పెట్టి పడేసారు అంకుల్.
సరే, మా పిల్లలు ఒక పాట నేర్చుకున్నారు. ఆ పాట ఏంటిదో తెలుసా?
ఏం పాట అంకుల్?
ఏం పాట అంటే బాయ్ బాయ్ అందరికీ అని పాట నేర్చుకున్నారు.
అంకుల్ అది నేర్పిలే అంకుల్, నేర్పిలే అంకుల్ నాకు అది లేదు అంకుల్.
ఏంది నేర్పిలేదా? ఇప్పుడు ధన్యాంటి పాడితే చూడు.
బాయ్ బాయ్ అందరికీ.
చెప్పండి విక్కీకి, జాకీకి చెప్పు జాకీ.
బాయ్ బాయ్ అందరికీ,
ఈ రోజుతో విబిఎస్కు
ఈ రోజుతో విబిఎస్కు
ఇమానుయేల్ అన్న పిలువు, ఎక్కడున్నాడు పిలు, ఇమానుయేల్ అన్నను పిలు
ఇమానుయేల్ అంకుల్,
తొందరగా.
ఇమానుయేల్ అంకుల్ జల్దీ రండి.
ఏంద్రా కోపం వస్తుందా నీకు?
అరే అంకుల్ లాస్ట్ డే అన్నారు, జర పిల్లలతో ఆడుకోవాలి కదండి అంకుల్, లేట్ అయిపోతుంది అంకుల్.
అట్లానా? ఓకే ఓకే, ఇప్పుడు మా ఇమానుయేల్ అంకుల్ వస్తాడు, సూపర్ పాడతాడు చూడు ఎట్ట పాడతాడో, నువ్వు దిమ్మ తిరిగి కింద పడతావు.
అంకుల్ వద్దులేండి uncle.
ఏం పాట పాడాలి?
Bye bye.
bye bye.
Uncle uncle bye bye అందరికి అంకుల్.
ఎందుకు అప్పుడే బాయ్ చెప్పేయాలా నీకు?
లాస్ట్ డే కదండి అంకుల్, మళ్ళీ బాయ్ చెప్పాలి కదండి అంకుల్.
అంతేనా? నీకు నీకు ఆ పాట వచ్చా?
రాదంకుల్, నేర్పియండి మీరే.
నేర్పియాలా?
ఇప్పుడు నేర్పిస్తారు కదా మీరు పిల్లలకి రోజు ప్రతి వారం చూస్తారు.
ఇన్ని రోజులు ఏ పాట నేర్చుకోలేదు, ఆ పాట మాత్రం నీకు కావాలా?
అవును అంకుల్, అది మంచి పాట అంకుల్, పిల్లలకి బాయ్ చెప్పాలి కదండి అంకుల్.
బాయ్ బాయ్ అందరికీ ఈరోజుకు విబిఎస్కు
ఈరోజు బాయ్ కండి మామూలను,
మరువాకండి మమ్ములను యేసుని ప్రేమలో, మరువాకండి మమ్ములను యేసుని ప్రేమలో.
కండి మామూలను,
కలిసి ఉంటాము దూరమవుతాము, కలిసి ఉంటాము దూరమవుతాము, దేవుని చిత్తములో, దేవుని చిత్తములో, దేవుని చిత్తములో, దేవుని చిత్తములో. బాయ్ బాయ్ అందరికీ ఈరోజుకు విబిఎస్కు
మరి కండి మామూలను.
మరువకండి మమ్ములను దేసుని ప్రేమలో.
అంకుల్ నాకు ఏడుపు వస్తుంది అంకుల్, ఏడుపు వస్తుంది అంకుల్ నాకు.
ఏమొస్తుందిరా? జిజ్జు వస్తుందా?
లేదు అంకుల్, ఏడుపు వస్తుంది uncle.
Okay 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 okay. అమ్మో ఏడుపు వస్తుందంట్రా విక్కీకి. ఎందుకమ్మా వేడిచేది?
అంకుల్ ఈరోజు లాస్ట్ డే అన్నారు కదండి అంకుల్, నాకు ఏడుపు వస్తుంది అంకుల్,
ఓరే సాడుగున్నాడురా. ఈరోజు అంటే ఎన్నో రోజు అంట? అయ్యో
చాలా బాధ అవుతుంది అంకుల్ నాకు.
మళ్ళా నెక్స్ట్ ఇయర్ వస్తారంట్రా, పిల్లలందరూ వస్తారంట.
మీరు అన్నారు కదా అంకుల్, విలియమ్స్ అంకుల్ దీపక్ అన్న ఇక్కడ ఉంటాడని, మరి రేపు వస్తాం మేము
మీరు అందరూ ఇప్పుడు రారు, రేపు రారు, వచ్చే సంవత్సరం వస్తారు ఇంకా.
అంకుల్. రేపు సండే కదా అంకుల్, రేపు చర్చికి వస్తారు కదా అందరు పిల్లలు.
పిల్లలు రేపు సండే కదా, ఏ వారము రేపు? ఆ సండే వస్తారు. మరి నువ్వు కూడా వస్తావా?
వస్తా, విలియమ్స్ అంకుల్ ఉంటాడు కదా.
ఓకే ఓకే, రేపు సండే ఎన్ని గంటలకు రావాలి మీరు?
ఎయిట్ కాదు టెన్కి. ఎన్ని గంటలకి? టెన్కి రావాలి. కనుక
Uncle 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 ten కంటే ఎండ బాగుంటుంది అంకుల్, ఎయిట్కే బెటర్ అంకుల్.
వినిపించటం లేదురా నాకు.
టెన్ కంటే ఎండ చాలా ఉంటుంది కదా అంకుల్, ఎయిట్కే వస్తా అంకుల్ నేను.
సరే ఎయిట్కి వచ్చి మా చేపలు వేయాలి, ఊడవాలి, నీళ్ళు పెట్టాలి, అన్నీ పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు విలి
సరే అంకుల్, స్నాక్స్ ఇస్తారు కదండి అంకుల్.
విలియమ్స్ అంకుల్ ఇప్పుడు లెసన్ చెప్పాలి కదా, ఒకసారి అందరికి బాయ్ చెప్పు.
బాయ్ పిల్లలు.
చెప్పండి చెప్పండి.
కాదు, మీరందరు నెక్స్ట్ ఇయర్ వస్తే, చాలామంది వస్తే నేను మళ్ళీ వస్తా.
మళ్ళొత్తువా?
మళ్ళీ వస్తా
అమ్మ నిన్ను మేము భరించలేమురా బాబు.
అంకుల్. నేనేం చేసిన అంకుల్?
నువ్వు
పోండి అంకుల్, నేను మీతో మాట్లాడ పోండి, నేను మాట్లాడ మీతో
రోజుకు మూడు కోడిగుడ్లు తింటండి వీడు.
అంకుల్. నేను ఒకటే తింటా, నేను మాట్లాడ మీతో.
ఏ ఇదిగో కడుపు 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 చూడండి, బటన్స్ అన్నీ టైట్ అయిపోయినాయి.
అయ్యో వద్దు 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 వద్దు, అట్లా చూడకూడదు
లే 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 లే. సరే పాప బాయ్ చెప్పి పిల్లలకి ఒకసారి.
అంకుల్. అంకుల్ అంకుల్ బాధ అవుతుంది అంకుల్ నాకు.
ఏం కాదు, కచ్చిపుతో తుడుచుకో, కళ్ళన్నీ తుడుచుకో, తుడుచుకో తుడుచుకో, లోపలికి వెళ్ళు లోపలికి వెళ్ళు.
అయ్యా uncle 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 please uncle, బాధ అవుతుంది అంకుల్, బాధ అవుతుంది అంకుల్, వెళ్ళ బుద్ధి అయితే లేదు అంకుల్ నాకు.
ఏంట్రా మళ్ళీ వస్తున్నావు ఏంట్రా? ఎలా బుద్ధి అవటం లేదా?
సండే స్కూల్ ఉంటుంది కదండి అంకుల్, రేపు వస్తా అంకుల్ నేను.
మరి దీపన్నకు చెప్పి ఇక్కడ ఒక రూమ్ వేయించుకో.
దీపకన్నా దీపకన్నా ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నాడు.
లేడు అంకుల్, కనపడట్లే.
సరే సరే బాయ్ చెప్పు, అందరికి బాయ్ చెప్పి వెళ్దాం.
బాయ్ పిల్లలు,
బాయ్ బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్. నాకు వినపడట్లే, నాకు వినపడట్లే.
హ్యాపీ బర్త్డేనా? వినపట్టలేదా? ఆ పిల్లలు గట్టిగా చెప్పండి.
లేదు అంకుల్, లేదు అంకుల్, వినపడట్లే.
ఆ జాకీ జాకీ మా పిల్లలకి లాస్ట్కి ఒక మాట చెప్పాలి నువ్వు.
చెప్పాను
రోజు ఉదయాన్నే లేచి ఏం చేయాలి ఇల్లు?
అంకుల్, రోజు ఉదయాన్నే లేచి బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి అంకుల్.
పిల్లలు చేసుకుంటారా రోజు ఉదయాన్నే లేచి? ఆ సినిమాలు చూడొచ్చా చెప్పు?
లేదు అంకుల్, చూడకూడదు, సినిమాలు చూస్తే పరలోకం పోము.
ఆ సినిమాలు చూడకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఈ విబిఎస్లో ఎంతమంది యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్నారో అడుగు విక్కి.
పిల్లలు ఎంతమంది చేర్చుకున్నారు యేసు ప్రభు నేటి?
అబ్బా ఇంతమందా?
అమ్మ నేను నమ్మను అంకుల్,
ఇంతమంది యేసు ప్రభుని చేర్చుకున్నారా హృదయంలో?
నేను నమ్మను అంకుల్, ఇంతమంది అబద్ధాలు చెప్తారు, అబద్ధాలు చెప్తారు.
ఏ మా వాళ్ళందరూ కరెక్ట్. సరే సరే, వీళ్ళందరూ పరలోకానికి వెళ్తారు, నువ్వు కూడా వస్తావు కదా పరలోకానికి.
పరలోకమా?
పరలోకం
పరలోకం అంటే ఏంటి అంకుల్?
పరలోకం అంటే ఇదిగో కిరీటాలు ధరించి ఉన్నారు కదా, ఇట్లాగనే పరలోకంలో ఉంటారు.
అంటే వీళ్ళందరూ ఇప్పుడు పరలోకంలో ఉన్నారా?
వీళ్ళందరూ ఇప్పుడు పరలోకంలో లేరు. పరలోకంలో ఉన్నారా? ఎక్కడున్నారు?
ఊర్లో ఉన్నారా? ఎక్కడా? విబిఎస్లో ఉన్నారు.
అంటే విబిఎస్ పరలోకంలో జరుగుతుందా
ఆ విబిఎస్లో ఇప్పుడు ఎలాగుందో పరలోకంలో కూడా అలాగనే ఉంటుంది. సంతోషము, ఆనందము, ఆరోగ్యము అన్నీ ఉంటాయి. కనుక వీళ్ళందరూ పరలోకానికి వస్తారు, నువ్వు కూడా రావాలి.
అంకుల్? అంకుల్ అంకుల్ అందుకే నా వీళ్ళు పాట పాడిరి ఇంకా సంతోషమే ఇక సంబరమే
ఇక సంబరమే ఈ ఏలీము విబిఎస్లో, ఇక సంతోషమే ఇక సంబరమే ఈ ఏలీము విబిఎస్లో, ఈ ఏలీము విబిఎస్లో, ఈ ఏలీము విబిఎస్లో, ఈ ఏలీము విబిఎస్లో.
ఇక సంతోషమే ఇక సంబరమే అంకుల్ నాకు బాధ అవుతుంది అంకుల్, నాకు బాధ అవుతుంది అంకుల్, మీరు పాడుతున్నారు,
మళ్ళీ వచ్చింది విబిఎస్, మనలను కలిపింది విబిఎస్. అరే
నాకు బాధ అవుతుంది అంకుల్ ఈ పాట పాడుతుంటే.
ఎందుకురా,
మళ్ళీ రేపటికెళ్ళి పాట పాడారు కదండి అంకుల్.
ఎందుకు పాడురా? ఇమానుయేల్ అంకుల్కి ఫోన్ చేయి, రోజు నీకు సెల్ ఫోన్లో పాట పాడతాడు.
అవునా? అయితే ఏమన్నా అంకుల్ నా నెంబర్, నాకు నెంబర్ ఇవ్వమనండి.
నంబర్ లేదా?
లేదు నా దగ్గర.
సరే సరే, తర్వాత తీసుకుందాం. ఇంకా బాయ్ చెప్పు అందరికి.
బాయ్ పిల్లలు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, ఆగు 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 ఆగు, వెళ్ళిపో వెళ్ళిపో.
అంకుల్ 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 పిల్లల్ని చూస్తా అంకుల్, నాకు బాధ అవుతుంది.
ఒకసారి అంటే చూడు, అందరు చూడండి.
బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం. కానీ రేపటికెళ్ళి మీరు సండే స్కూల్కి పోండి, నేను అప్పుడప్పుడు వస్తా.
ఓకే, అప్పుడప్పుడు తిరుగుతాడు హైదరాబాద్ నుంచి తాడేపల్లి గుడానికి.
అంకుల్ దీపక్ అన్నని కలవడానికి వస్తా.
కూర్చో. సరే సరే, ఇంకెళ్ళి వెళ్ళు, అయిపోయింది, వెళ్ళిపో.
Uncle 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 please uncle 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 thank you uncle, thank you uncle,
ఆగురా ఆగురా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, ఇంకెళ్ళిపో, ఆగు. అబ్బా, okay okay, వెళ్ళిపో. అరే రే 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 ray thank you thank you. అబ్బా మొత్తం కొరికేస్తున్నాడు read.
thank you uncle.
Okay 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 okay. ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి శ్యామ్ అంకుల్ వచ్చి ప్రార్థన చేస్తాడు.
Uncle.
వీడు మనల్ని వదిలిపెట్టేటట్లేడు, పరలోకానికి కూడా వస్తాడంట. ఇప్పుడు శామ్యుల్ అంకుల్ వస్తాడు, శ్యామ్ అంకుల్ ప్రార్థన చేస్తాడు, ఓకేనా? ఆ తర్వాత క్లోజింగ్ లెసన్ అయిపోయిన తర్వాత భోజనాలు.
మా ప్రేమగల తండ్రి, చక్కగా పపెట్ షో చేయడానికి మీరు కృప చూపించారు. ఇది నడిపించడానికి మెల్లి కన్నకి బిడ్డలకి ఇచ్చిన ప్రేమకు వందనాలు చెల్లించుకుంటూ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.